నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈ రోజు అయితే మాత్రం మనం ఎక్కువగా మనం చూస్తాం నేటి పరిస్థితుల్లో కూలీలు అనేది ప్రధాన సమస్యగా ఉన్న పరిస్థితుల్లో ఎక్కువగా కూడా యంత్రాల వైపు అయితే మొగ్గు చూపుతున్నారు. అలాగే మనం సపోజ్ చూస్తే మినుము అనండి, లేకపోతే మొక్కజొన్న, లేకపోతే శనగ, ఏదికైనా సరే హార్వెస్టర్లు అనేది వచ్చినాయి. వాటిలో అనేక సమస్యలు ఎక్కువగా పారుపోవటం కానీ లేకపోతే వేరే వేరే సమస్యల వల్ల అయితే రైతులు అటువైపు అయితే మొగ్గు చూపటం తగ్గించారు. దీనిలో ప్రత్యామ్నాయంగా ఇప్పుడైతే మాత్రం మనం పీకినటువంటి పంటను హార్వెస్టింగ్ చేసినటువంటి మిషన్ ఓనర్ అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన మాటలు అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఈ మిషన్ ఏంటి, దీంట్లో ఏ పంటలను హార్వెస్టింగ్ చేసుకోవచ్చు, ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది. ఇప్పుడు మనతో పాటు నవీన్ రెడ్డి గారు ఉన్నారు. అసలు ఈ మిషన్ అనేది ఎప్పుడు తీసుకొచ్చారు, ఇది ఎలా ఉపాధి తమతో పాటు ఇంకా కొంతమందికి ఎలా ఉపాధిని కలిగిస్తుంది ఏంటి అనేది మనం నవీన్ రెడ్డి గారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం నవీన్ రెడ్డి గారు.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ మిషన్ అనేది దీన్ని ఏమని పిలుస్తారు అసలు ఈ మిషన్ ని?
Multi thresher.
Multi thresher. Okay, ఈ మల్టీ థ్రెజర్ అనే దాంట్లో ఏమేమి హార్వెస్టింగ్ చేసుకోవచ్చు ప్రధానంగా ఎక్కువ శాతం?
ప్రధానంగా అంటే మినుము, పెసర, శనగ, ఈ మూడు వేయచ్చు.
ఓకే ఓకే,
మల్టీ
మూడు వేయచ్చు. ఇప్పుడు హార్వెస్టర్లు ఉన్నాయి కదా, అవి ఉన్నాయి, కోత కోసేస్తున్నాయి, చేసేస్తున్నాయి. మరి అవి ఉండగా వీటి పనితనం, వీటి వల్ల ఉపయోగం ఏంటి రైతులకి ఎక్కువగా?
వాటి వల్ల అంటే కొంచెం గింజ పోతుంది, పైరు పడ్డప్పుడు లాక్కోవటం లేదు.
ఓకే
అందుకని చెప్పి ఈ పీకిచ్చి ఈ మిషన్లో వేస్తారు.
ఓకే ఓకే, ఈ మిషన్ వేయటం వల్ల ఉపయోగం ఏంటి రైతుకి, ఎంతవరకు ఉపయోగం? దీంట్లో పారుపోదా?
పారుబాదు కొంచెం రైతుకు కూడా ఖర్చు తగ్గుతుంది.
ఎంత దీని ఖర్చు ఎంత పడుతుంది ఒక ఎకరానికి?
3500 ఛార్జ్ చేస్తాం.
ఒక ఎకరానికి 3500. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే దీన్ని మొత్తాన్ని పీకిన దాన్ని మీ మనుషులు మొత్తం తీసుకొచ్చి ఆ మిషన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఓకే, దాని తర్వాత ఇప్పుడు ఈ మిషన్ వచ్చేతలకి ఓన్లీ ఒక సీజన్ అంటే ఇప్పుడు మనం సపోజ్ ఈ సీజన్ ఉంది, ఈ మినుములు మాత్రమే ఉన్నాయి, ఈ మినుములు హార్వెస్టింగ్ చేసుకుంటారు. తర్వాత ఇంకో సీజన్ ఓన్లీ ఒక మినుము అంటే ఎక్కువ రోజులు ఉంటుంది కదా, ఒక నెల 2 నెలలే ఉంటుంది కదా.
మళ్ళీ మెట్లో కూడా ఉండిద్ది కదా, నవంబర్లో కూడా వచ్చిద్ది, అప్పుడు మినుము వేస్తాం.
ఓకే okay ఓకే ఓకే ఓకే
శనగ వేస్తాము మార్చిలో. శనగ అయిపోయినాక ఇప్పుడు మినుము వేస్తాం,
ఓకే, నేనైతే పని అనేది ఎప్పుడూ ఉంటుంది.
ఉండిద్ది.
ఓకే, ఈ మిషన్ ఏ కంపెనీది? ఈ మిషన్
మిషన్ వచ్చి రవీంద్ర కంపెనీ,
రవీంద్ర. ఎక్కడిది ఈ మిషన్?
ఉత్తరాఖండ్.
ఉత్తరాఖండ్ నుంచి తెప్పించారు. అప్పుడు మీరు కొన్నప్పుడు ఎంత రేటు పడింది ఇది?
అప్పుడు 290.
290. ఇప్పుడు అనేది ఒకవేళ చూస్తున్నట్టయితే దీంట్లో ఏదైనా ఇప్పుడు ఏం జరగాలని ఇప్పుడు మిషన్ ఉన్నాయి కదా, దాన్ని కూడా దీంట్లో ఎలా మార్చుకుంటారు అనమాట? జల్లీలు ఏమైనా మార్చాల్సి ఉంటుందా?
లోపల జల్లెళ్ళు అవి మార్చాలి,
ఓకే, జల్లీలు మార్చుకుంటే మీరు ఏ పంటకు తగ్గట్టు ఆ పంట తగ్గట్టు.
ఏదైనా వేసేయచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు చూస్తుంటే ఒక రోజుకి ఎన్ని ఎకరాలు మీరు దీన్ని హార్వెస్టింగ్ చేస్తారు పంటని?
9-10 ఎకరాలు వేస్తాం ముఠాన్ని బట్టి.
9-10. ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది మ్యాన్ పవర్ ఉంది, ఎన్ని ఎకరాలు వేస్తున్నారు ఒక రోజుకి?
15 మంది ఉండారు.
15 మంది ఉన్నారు.
9 ఎకరాలు 10 ఎకరాలు వేస్తున్నాం ఇప్పుడు రోజు.
ఓకే, ఒక సపోజ్ సుమారు మీకు ఆయిల్ ఎంత కన్జ్యూమ్ అవుతుంది, వీళ్ళకి ఎంత ఇవ్వాల్సి వస్తుంది, ఎకరానికి ఎంత ఇస్తారు వీళ్ళకి?
ఇప్పుడు 3500లో వాళ్ళకి సగం 1750, మనకి 1750.
ఓకే, 17. మీకు ఆయిల్ ఎంత కన్జ్యూమ్ అవుతుంది ఒక ఎకరానికి?
ఎకరానికి వచ్చి 3 లీటర్లు పట్టిద్ది ఆయిల్.
3-4 లీటర్లు పడుతుంది. ఇప్పుడు ఏంటంటే మీకు ఇప్పుడు దీనికి ఎంత హార్స్ పవర్ కలిగినటువంటి బండి కావాలి ఈ మిషనరీ?
పని చేయాలంటే?
రవీంద్ర కంపెనీ దానికైతే 35 HP కాడ నుంచి సరిపోద్ది.
ఓకే, చాలా మంది ఏంటంటే మినిమం 50-45 హార్స్ పవర్ కావాలి ఒక మిషన్కి.
ఈ కంపెనీ మిషన్కి అయితే అవసరం లేదు.
ఎందుకని దీని ప్రత్యేకత ఏంటి రవీంద్ర?
ఇది బాగా పనితనం బాగుండిద్ది, స్లో చిన్న బండి అయినా తిప్పగలిగే శక్తి ఉంది.
ఓకే, దీంట్లో లోడ్ పట్టకుండా దీనికి పెద్ద బండితో కూడా పని లేదు.
లోడ్ పట్టదు, పెద్ద బండితో కూడా పని లేదు.
ఓకే, ఆ వారు ఏంటంటే కలిసి వచ్చింది.
ఆయిల్ కలిసి వచ్చిద్ది.
ఓకే, ఈ మిషనరీలో రోజువారీ రోజు ఏమన్నా బాగు చేసుకునే కానీ లేకపోతే రిపేర్లు కానీ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది?
అసలు ఈ రిపేర్ అనేది రాలా ఇంతవరకు.
ఓకే ఓకే, ఏమైనా చిన్న చితక కిల్లింగ్లు అయితే ఓకే ఓకే
ఏదైనా అయ్యే ఎల్లింగ్లు బేరింగ్లు కానీ ఇబ్బంది అయితే ఇంతవరకు రాలా, పెట్టదు.
ఇబ్బంది కలిగించాల. మీకు ఎలా అనిపిస్తుంది ఈ మిషన్తో ఇలా ఈ పంటల్ని హార్వెస్టింగ్ చేయటం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది? లాభదాయకంగా ఉందా లేకపోతే ఎలా?
ఇలా అయితే లాభదాయకంగానే ఉంది,
ఓకే, ఇప్పుడు దీన్ని రైతులు మీ మిషన్ పిలిచిన తర్వాత వాళ్ళకి వచ్చే నా హ్యాపీనెస్ ఎలా ఉంది?
హ్యాపీనెస్ బాగానే ఉంది. ఇదివరకు అయితే పట్టలేసి ట్రాక్టర్తో నురిపిడి చేసేవాళ్ళు.
తొక్కేవాళ్ళు. అవును.
ఈ కూలీల సమస్య వల్ల దానికి రావట్లేదు.
ఓకే
దీనికైతే 10-15 మంది ఉండా పని సింపుల్గా ఉంది, సరుకు కూడా బాగా వస్తుంది నీట్గా.
ఓకే ఓకే ఓకే, ఒక ఎకరాన్ని ఎంతసేపట్లో మీరు ఈ మిషన్ ద్వారా హార్వెస్టింగ్ చేయగలరు ఒక ఎకరాన్ని?
అంటే పైరుని బట్టి కొంచెం తక్కువ పైరు ఉంటేనేమో గంటకి ఎకరం అయిపోద్ది.
ఓకే, మీరు పైరుని బట్టి డబ్బులు తీసుకుంటారు ఎకరానికి, లేకపోతే ఎకరం అంటే ఇంకెకరం కాస్ట్ ఎంత ఉన్నాయి, బాగా ఉండని లైట్గా ఉన్నాయి?
ఎంత బాగున్నాయి లైట్గా ఉన్నాయి.
ఓకే, మీరు హార్వెస్టింగ్ చేయడానికి పీకిన తర్వాత ఎన్ని రోజుల్లో వేసుకుంటారు మిషన్?
ఈ మిషన్ అయితే 3 రోజుల నుంచి వేసేయచ్చు, పచ్చిది కూడా లాగేసిద్ది.
పచ్చిది కూడా తీసుకుంటారు ఇది. ఓకే ఓకే, ఇప్పుడు అనేక మార్కెట్లో అనేక రకాల కంపెనీ మిషన్లు ఉన్నా కానీ మీకు ఈ మిషన్ ఎందుకని అనిపించింది?
కంప పచ్చిగా ఉండ కాయ డ్రై అయిపోయింది కదా, అది బండికి తేలిగ్గా ఉండిద్ది, ఆయిల్ సేవింగ్లో
ఏంటంటే తక్కువ హార్స్ పవర్ బండి అయినా సరే మనకు మంచిగా పనిచేయగలిగింది.
ఉండిద్ది, పని చేసిద్ది, తక్కువ ఆయిల్తో పని అయిపోద్ది.
ఓకే ఓకే, మీకు ఏమనిపిస్తుంది ఈ మిషన్ తీసుకున్న తర్వాత? ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఈ మిషన్ని?
ఇది తీసుకొని 5వ సంవత్సరం.
5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాల అనుభవం ఏంటి మీకు ఈ మిషన్ గురించి?
మిషన్ వల్ల అయితే పర్లేదు, సీజన్కి వచ్చి 200 ఎకరం 300 ఎకరం వస్తాం.
ఓకే ఓకే ఓకే, ఈ మిషన్ గురించి ఏపించుకున్నటువంటి రైతుతో కూడా నేను మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. మనమైతే ఈ రైతు అనుభవం తెలుసుకుందాం, ఈ మిషన్ వల్ల ఆయనకి ఏమనిపిస్తుంది ఏంటనేది. Thank you Naveen గారు, మీరైతే మాత్రం ఈ మిషన్ గురించి అందించినందుకు కృతజ్ఞతలు.
Thank you.
Okay, ఆ రైతును కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం సుబ్బారావు గారిని అడుగుదాం. మన సుబ్బారావు గారు అయితే మాత్రం అనేక వీడియోలు మనకు మినుము గురించి వీడియోలు చెప్తారు. ఆయన పంట హార్వెస్టర్ చేస్తా, మనం అయితే మిషన్ గురించి వీడియో చేశాం కదా. సుబ్బారావు గారు, మీకు ఇప్పుడు మనం చూస్తాం హార్వెస్టింగ్లు మీరు వేసేటువంటి పెద్ద పని కాదు, ఊరిని అయిపోద్ది గంట 2200తో. కానీ మీరు ఎందుకని ఈ మిషన్ పెట్టించుకుంటున్నారు ఎక్కువగా?
మిషన్ పెట్టుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అండి, ఈ కూలీల కొరత ఇబ్బందులు ఉండటం వల్ల, ప్లస్ కూలీల ఖర్చు ఎక్కువ అవడం వల్ల దానికోసం అని చెప్పి యంత్రాల వైపు మొగ్గు చూపడం జరుగుతుంది.
ఓకే, ఈ మిషన్ వల్ల ప్రత్యేకంగా ఏంటి మీకు ఉపయోగం?
ఈ మిషన్ వల్ల ప్రత్యేక ఉపయోగం ఏంటంటే, ఈ మిషన్ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేక హడావిడికుండా సరే అప్పుడు పీకింది అప్పుడు వేసుకున్నా కానీ గింజ డ్యామేజ్ జరగకుండా శుభ్రంగా నీట్గా వస్తుంది.
ఓకే, ఈ మిషన్ వల్ల ఉపయోగం.
అదే మెయిన్ ప్లస్ అండి. పైన వాతావరణ ఒడిదుడుకులు ఉన్నప్పుడు కంపల్సరీ పీకిన రోజు ఆ రోజే కటింగ్ అయిన రోజే ప్లస్ హార్వెస్టింగ్ చేసినా కానీ ఇబ్బంది లేకుండా నీట్గా చేసిద్దండి.
ఓకే, ఓకే
అందువల్ల ఈ యాంత్రీకరణ వల్ల ఈ మిషన్ ఎంచుకోవడం జరుగుతుంది.
ఓకే, మీకైతే ఈ మిషన్ వేసుకోవడం వల్ల గింజ నీట్గా వస్తుంది.
గింజ నీట్గా వస్తుంది, ఆగ ఉండదు, పని తొందరగా అవుతుంది, ఖర్చు తగ్గుతుంది మెయిన్.
ఓకే ఓకే
ఇన్ని కారణాల వల్ల ఈ మిషన్ ఎంచుకోవడం జరుగుతుంది. యంత్రాల వైపు మొగ్గు చూపడం
ఓకే, మీకైతే ఓవరాల్ గా ఈ మిషన్ అయితే మంచిగా బాగుంది. మీకు రైతు పక్షాన్ని చూస్తే ఎన్ని సంవత్సరాలు చేపిస్తున్నారు మిషన్ తో మీరు?
నెంబర్ 1గా ఉంటుందండి. ఇది గత 5 సంవత్సరాల నుంచి ఇట్లాగే మేము మినుగురు మొత్తం కూడా కంపల్సరీ ఇట్లా హార్వెస్టింగ్ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, మీరైతే మాత్రం ఈ మిషన్ గురించి అలా మీ పంటల గురించి మాకైతే ఎప్పుడప్పుడు వివరించినందుకు కృతజ్ఞతలండి. ఇది ఈ రోజు వీడియో. మనం అయితే ఈ హార్వెస్టర్ మిషన్ గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇలాంటి మిషన్ గురించి మీకు కావాలంటే మీ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ మిషన్ గురించి వీడియో చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.